అభి, ఏంటది? కిందంతా ఏం చేసావు? ఏంటి పౌడరా?
No.
తీ డబ్బా ఇవ్వు. ఉందా అసలు ఇంకేమన్నా డబ్బాలో? కొత్త డబ్బా అయిపోయిందా?
I P.
అయిపోయిందా?
I P.
మొత్తం?
I P. Nama.
ఎందుకు వేసావు కింద పౌడర్ నువ్వు?
నానా.
ఆ?
నానా.
పౌడర్ వేసి ఎవరు వేసారు?
నానా అవి పోయి.
నాన్న ఆఫీస్ పోయాడు. ఈ పౌడర్ ఎవరు వేశారు?
నాన్న పోయి.
నాన్న ఆఫీస్కి వెళ్ళిపోయాడా? నువ్వు పౌడర్ వేస్తావా ఇంట్లో?
అభి అభి.
అభి వేసాడా? మొత్తం మొత్తం పూసేసుకున్నావా?
అమ్మా, క్లీన్.
క్లీన్ చేస్తున్నావు ఇప్పుడు పౌడర్ వేసేసి. చేసుకో చేసుకో, మొత్తం నీట్ క్లీన్ చేశారేనా? చేసుకో. స్కూల్కి సెలవులు ఇస్తే ఇది పరిస్థితి.
Party.
ఆ?
Party.
పార్టీకి వెళ్ళావా?
Party.
నువ్వు మంచం ఎక్కద్దు, అంతా మురికి మురికి చేస్తున్నావు.
Party.
సరే సరే పద, బాయ్ చెప్పే.
Bye bye.
చూసారు కదా ఫ్రెండ్స్, రూమ్ పరిస్థితి ఎట్ట ఉందో. పౌడర్ అంతా వేసేసి మా వాడు చేసింది. ఒక్క ఫోన్ వచ్చిందని మాట్లాడొచ్చే లోపల ఇది మంచం మీద కూడా పౌడర్ వేసేసి. వీడియోలో కోటింగ్ ఎందుకని చెప్పి వాడిని క్లీన్ చేసుకొని వచ్చి కోటింగ్ ఇవ్వలేదు, నవ్వుతున్నాడు. ఇప్పుడు ఇస్తాను కోటింగ్ అడిగి. సారీ చెప్పు.
Sorry.
నువ్వు చేసిన తప్ప కాదా? ఇదంతా పౌడర్ వేస్తావు, తప్పు చేసావా కాదా? ఇదంతా ఎవరు క్లీన్ చేయాలి ఇప్పుడు? ఆ?
ఎవరు క్లీన్ చేయాలి ఇదంతా? నువ్వు పౌడర్ వేస్తావు, ఇదంతా ఎవరు క్లీన్ చేయాలి?
Boy.
ఆ?
Boy.
మోహినియా? మోహిని ఎందుకు క్లీన్ చేయాలి? నీకు ఇష్టం వచ్చినట్టు వేస్తావా ఇలాగా? ఆ? నీకు ఇష్టం వచ్చినట్టు వేస్తావా?
Ah.
బెల్ట్తో పూజ చేయనా?
Huh?
Belt.
No.
తీసురానా?
No.
ఆ?
I'm sorry.
ఏంటి?
I'm sorry.
సారీయా? సారీ చెప్తే సరిపోతా?
Bye. Bye.
బాయా? ఇక్కడికి రాను ముందు. నేను కొడతానని తెలుసా నీకు? తెలిసి కూడా చేసావు కదా? ఉం? తెలిసి కూడా చేస్తున్నావు ఇలాంటి పనులు నువ్వు? బెల్ట్ తీసుకొని కొడతానని తెలీదా నీకు? ఇలాగేనా ప్రతిరోజు ఏదో ఒకటి చేసేది? ఆ? బెల్ట్ తీసురానా? తీసురానా? బెల్ట్ తీసురానా? బెల్ట్
ఒక బెట్.
మొత్తం కొట్టేనా బెల్ట్ తీసుకొచ్చి మొత్తం? ఏం నవ్వుతున్నావేంటి? ఆ? బెల్ట్ ఏది? ఆ? లోపలికి రాకు నువ్వు, బయట నుంచో. సారీ చెప్పు.
Sorry.
ఇంకోసారి చేయను.
I'm so sorry.
ఇంకోసారి.
Sorry.
ఇంకోసారి చెయ్యను. నిజంగా.
Sorry.